బ్రదర్, మీ పేరు?
నా పేరు పత్తద్ అజయ్ నాయక్ అన్న.
ఎక్కడి నుంచి
నేను జేపీ దర్గా కొత్తూరు మండల్ రంగారెడ్డి జిల్లా సర్పంచ్. నేను ప్రస్తుతం ఇప్పుడు నేను ప్రజెంట్ సర్పంచ్.
మీరు సర్పంచ్?
నేను తెలంగాణలో యంగెస్ట్ సర్పంచ్. మా నాన్న మాజీ సర్పంచ్, షాద్నగర్ బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మా నాన్న.
అంటే మొదటిసారిగానైనా మీరు గెలిచింది?
నేను ఫస్ట్ టైం గెలిచాను. మా నాన్న మాజీ ఊరికి గతంలో సర్పంచ్ చేశారు. ఇప్పుడు నేను ప్రస్తుతం సర్పంచ్.
ఎంత ఉంటుంది బ్రదర్ మీ వయసు?
నా 24 ఇప్పుడు. నేను 21 ఏజ్కి గెలిచాను.
అతి చిన్న వయసులో బీఆర్ఎస్ పార్టీ నుంచి సర్పంచ్గా విధి విధానాలు నిర్వహిస్తూ ఉన్నారు.
26.
సో ఎట్లా అనిపిస్తుంది మీ the political పరంగా?
అంటే నేను ఒక యూత్గా ఉండి పొలిటికల్గా రావడం అనేది అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే యూత్ పాలిటిక్స్లో ఉంటే ఒక మార్పు అనేది ప్రజలు కోరుకుంటారు.
ఎట్లా చూస్తారు మీరు? అంటే ఇప్పుడున్న గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత 100 రోజులు 6 గ్యారెంటీలు అమలు చేసినామంటా ఉంది. దాంతోపాటు పార్లమెంట్ ఎన్నికలు కూడా రాబోతా ఉన్నాయి. మీరు ఒక విలేజ్ సర్పంచ్గా మీ చుట్టూ ఉన్న పరిసరాలు ఏ విధంగా ఉన్నాయి?
అంటే నేను మన ఇప్పుడు ప్రస్తుతం మన సీఎం revanth reddy గారి జిల్లానే మాది, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా. మాది ఇప్పుడు రంగారెడ్డి కిందకి మారిపోయింది. కాకపోతే పార్లమెంట్ సెగ్మెంట్ అనేది మహబూబ్ నగర్ కిందనే ఉంది. కానీ ఒకటి చెప్పగలుగుతాం 100%, 100 రోజులలో ఏదైతే హామీ ఇచ్చారో ప్రజలకి, ఏ రోజు ప్రజలకి ఏ రోజు న్యాయం చేయలేదు వాళ్ళు. ఎందుకంటే ప్రజలు గమనిస్తున్నారు. ఆ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పథకాలు కానీ వాళ్ళు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలలో ఎక్కడ వెళ్ళట్లేదు. మనం చూస్తున్న వాస్తవంగా మీడియా మిత్రులు కూడా చూస్తున్నారు. ఇక్కడ ఉన్న ప్రస్తుతం ఉన్న తెలంగాణలో పరిస్థితి చూసి ప్రతి ఒక్క రైతులు కానీ, ప్రతి ఒక్క వికలాంగులు కానీ, ప్రతి ఒక్కరు ముసలోళ్ళు కానీ, ఇక్కడ ఉన్న యువకులు కానీ చాలామంది చాలా బాధతోని ఎందుకు ఈ ప్రభుత్వానికి మేము ఎన్నుకున్నామని చెప్పి బాధపడుతున్నారు. ఎందుకంటే గతం కంటే ఇప్పుడు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు తెలంగాణ ఎట్లుండే, ఇప్పుడు ఎట్లయింది తెలంగాణ అని చెప్పి బాధపడుతున్నారు. ఎందుకంటే మనకు గుర్తుంది, మన తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ సార్ ఒకటి నినాదంతో ముంగలేరు, నీళ్ళు నిధులు నియామకాలతో ఉద్దేశంతో. ఆ రోజు తెలంగాణ ఉద్యమం తీసుకున్నప్పుడు సార్ తీసుకున్నప్పుడు అదే తెలంగాణ ఉద్యమం ఈరోజు ఆయన సీఎంగా revanth reddy అయిన తర్వాత ఏ రోజు ఏ ప్రజల దగ్గర వెళ్ళేసి ఏ ప్రజల సమస్యలు తెలుసుకోకుండా 100 రోజులు హామీ దొంగ హామీలు ఇచ్చుకుంటా 420 హామీలు ఇచ్చుకుంటా ఆ హామీలో కూడా ఒకటి బస్సు నెరవేరారు. ఆ బస్సు కూడా ఎంతో విధంగా అది ప్రభుత్వం లాస్ అవుతుంది కాబట్టి వాళ్ళు ఎక్కడ చేయకుండా ఏదో మా దగ్గర లంక బిందెలు లేవు అది లేదని చెప్పి ఏదో దొంగ హామీలు ఇస్తున్నారు. లంక బిందెలు అనేది ఎవరో సంపాదించి పెట్టడం కాదు, నువ్వు ప్రభుత్వం నడిపిస్తున్నావు కాబట్టి నీ చేతిలో వ్యవస్థ ఉంది, నీ చేతిలో వ్యవస్థ ఉన్న తర్వాత నువ్వు నడిపించి చేపియాలి. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ బుద్ధి చెప్తారు ఈ పార్లమెంట్ ఎలక్షన్లో. ఎందుకంటే ప్రజలందరూ గమనిస్తున్నారు 100 రోజుల పాలనలో కూడా వాళ్ళు గతం కంటే ఇప్పుడు ఏం మార్పు వచ్చిందో ప్రజలందరూ చూస్తున్నారు. 100 రోజులు కూడా 100 రోజులు దాటిన తర్వాత ఎలక్షన్ కూడా ఉందని చెప్పేసి ఏదో హామీలు ఎలక్షన్ కోడ్ తర్వాత ఇస్తాము, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఇస్తామని చెప్పి మాట ఇస్తున్నారు. కాకపోతే పార్లమెంట్ ఎలక్షన్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ బుద్ధి చెప్తుంది. బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి, బీజేపీ పార్టీకి ఖచ్చితంగా బుద్ధి చెప్తుంది మేము కోరుతున్నాం.
అంటే సోషల్ మీడియాలో కానీ ఎక్కడ చూసినా కూడా revanth reddy పార్టీ మారనున్నాడు, పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత బీజేపీ పార్టీలోకి చేరుతాడు అని చెప్పి ఒక బలమైన మాట అయితే వినిపిస్తూ ఉంది. దానికి మీరు ఏం చెప్తారు?
అన్నా, నేను ఒకటే చెప్తా మీకు, ఖచ్చితంగా revanth reddy గారు ఆర్ఎస్ఎస్ కార్యకర్త. ఏ రోజు ఈ కాంగ్రెస్ పార్టీలో స్టాండ్గా ఉండడు. ఆయన గతంలో ఫస్ట్లో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు, మళ్ళీ టీడీపీలో వెళ్ళారు, అక్కడ నుంచి టీడీపీ నుంచి కాంగ్రెస్ వెళ్ళారు. రేపు పార్టీ మారడానికి గ్యారంటీ ఉంది. ఇంకోటి చెప్తున్నాను, ఖచ్చితంగా మీరు రాసి పెట్టుకోండి, బీఆర్ఎస్ పార్టీ మన తెలంగాణ ఉద్యమం నుంచి కూడా పుట్టిన పార్టీ. ఏ రోజు పార్టీ అనేది భూస్థాపితంగా అవ్వదు. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈ ఎలక్షన్స్ పార్లమెంట్ ఎలక్షన్స్ కుప్పకూలిపోతుంది. ఖచ్చితంగా కోమటిరెడ్డి వర్గం ఒకటి అయిపోతుంది, బట్టి వర్గం ఒకటి అయిపోతుంది, revanth reddy వర్గం ఒకటి అయిపోతుంది. కావున ప్రతి ఒక్కరు ఖచ్చితంగా నోటుకి ఓటు కేసు దాంట్లో ఖచ్చితంగా బీజేపీతో కుమ్మకై, ఖచ్చితంగా బీజేపీతో పొత్తు అయి ఖచ్చితంగా వాళ్ళ ఎమ్మెల్యేలతో పాటు బీజేపీలో వెళ్ళిపోతారు, ఖాయం అది ఖచ్చితంగా అని చెప్తున్నాం.
బీఆర్ఎస్ పార్టీ ఖతమైపోతా ఉందన్నట్టు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ ఉన్నారు కదా బ్రదర్.
అన్న, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి నేను ఒకటే సూటిగా అడుగుతున్నా, ఒకటే క్వశ్చన్. మీ బ్రదర్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అనేది ఒక చిల్లర పార్టీ, కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ లేదు, కాంగ్రెస్ పార్టీలో అన్ని గ్రూప్ విభేదాలు ఉంటాయి. revanth reddy అంటే ఆయన ఒక 420 అని చెప్పి మీ బ్రదరే అన్నారు వెంకటరెడ్డి సార్, మీ బ్రదర్ రాజగోపాల్ రెడ్డి సారే అన్నారు. కాకపోతే గతం గుర్తించుకోండి, ఈరోజు పార్టీలు ఉంటాయి పోతాయి, కాకపోతే మీ బ్రదర్ వాల్యూస్ ఎథిక్స్ లేకుండా లేని మనిషి కాబట్టి మీరు ఫస్ట్ స్టేబుల్గా ఉండండి. మా పార్టీ గురించి చెప్పే అవసరం లేదు మీకు. మా పార్టీ అనేది తెలంగాణ ఉద్యమం 2001 నుంచి కేసీఆర్ సార్ నినాదంతో కేసీఆర్ తీసుకెళ్లిన జయశంకర్ సార్, విద్యాసాగర్ సార్ ఎంతో మహాను గొప్ప గొప్ప నాయకులు వచ్చేసి తెలంగాణ ఉద్యమం కోసం పోరాడిన తర్వాత 2014లో ఢిల్లీలో సోనియా గాంధీ వాళ్ళ దగ్గర మెడ ఉంచి మేము తెలంగాణ తెచ్చుకున్నాం. ఏదో వాళ్ళు మాకు తెలంగాణ ఇవ్వలేదు, మేము మెడ ఉంచి తెలంగాణ ఉద్యమం చేసుకుంటూ తెలంగాణ సాధించినాము. ఇదే తెలంగాణ గతం కంటే ఇప్పుడు ఎట్లయితే ఉందో ఇప్పుడు కంటే ఇంకా 10 రెట్లు ఎక్కువ అవుతుంది రాబోయే కాలంలో. ఖచ్చితంగా మా సీఎం కేసీఆర్ గారు మళ్ళీ అధికారంలో వస్తారు, మళ్ళీ గెలుస్తాం, ప్రజాశక్తిలో మళ్ళీ వెళ్తాం. మీరు చేసిన దొంగ హామీలు, మీరు చేస్తున్న ఏదైతే దొంగ హామీలు ఇస్తున్నారో, ప్రజలకు ఏదైతే మాయ మాటలు చెప్తున్నారో ప్రజలందరూ గమనిస్తారు. ఖచ్చితంగా ప్రజలు వెళ్ళేసి మీకు ఒక బుద్ధి చెప్తాం. మేము పార్లమెంట్ ఎలక్షన్ కోరుతున్నాం.